ఇది రెండు ఈత ఇది. ఫుల్ murra జాతి గేదెలు పడుతున్న బుర్రలన్న. రైతు సోదరులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట, మా జగ్గంపేట గ్రామం అది. మాకు జగదీ dairyfarm ఉన్నది ఇక్కడ. 360 రోజులు కూడా గేదెలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో 2 నెలల క్రితం ఇప్పుడు కొంచెం తేడా ఉంది రేట్లు. ఒక 20,000, 25,000, 10,000 డిఫరెన్స్ ఉన్నాయి రేట్లు. గేదెలు ధరలు కూడా మారి అన్న, రేట్లు కూడా మారి తగ్గిన రేట్లు ఇప్పుడు బాగా తగ్గి గేదె కూడా 15,000, 25,000 మారి. ఒకసారి గేదెలు చూడండి అన్న, ఏబీ సైజు గేదెలు కూడా ఇలా బయట పెడతాం. ఏబీ సైజు గేదెలు. ఇది రెండేత, ఇది రెండేత అన్న.
ఏ
ఇది పూటకి 7-8 లీటర్లు అవుతుందన్న, రోజుకొచ్చి 10 లీటర్లు అవుతుంది పాలు. ఇది రెండేత.
ఇది
ఇది రెండేత అన్న. ఇది ఫుల్ murra జాతి గేదెలు పడుతున్న బుర్రలన్న. ఇది పూటకి 7-8 అవుతుంది. ఇది రోజు 10 లీటర్లు అవుతుంది పాలు. murra జాతి బుర్రలు చూడండి అన్న. ఇది మిన్ని గేదె అన్న. ఇది మిన్ని గేదె, మిన్ని జాతి. ఇది పూటకి 8 లీటర్లు వస్తుందన్న. ఇప్పుడు పూటకి 8 లీటర్లు వస్తుందన్న ముందు. ఇప్పుడు ఇది మిన్ని జాతి అన్న. ఇది murra జాతి అన్న. ఇది murra. ఇది పూటకి 6 అలాగే తన్న. ఇది murra జాతి అన్న. ఇవి కూడా అన్న
రేట్లు ఎలా ఉన్నాయన్నా?
రేట్లు గతంలో నెలకి 2 నెలల క్రితం కనుక ఇప్పటికి కొంచెం రేట్లు మారాయి.
ఇప్పుడు మీ పాములు ఎంత రేటుగా ఉన్నాయి?
ఇప్పుడైతే 1,80,000 కాడి నుంచి 1,20,000, 1,25,000 దాకా ఉన్నాయన్న. ఇప్పుడు ఇదే రేట్లు ఇంత క్రితం అయితే 1,50,000, 1,40,000, 1,60,000 అన్న గేదెలు. ఇవే గేదెలు ఇంత క్రితం ఓ నెల 20 రోజుల క్రితం. ఇప్పుడు 20,000, 25,000 తగ్గిందని గేదె రేటు. ఇప్పుడు ఇలాగా ఒక 10-20 రోజులు పట్టి నుంచి తగ్గిన రేట్లు. మీరు డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవచ్చు అన్న గేదెల్ని. మా dairyfarmలో మీకు 25,000, 20,000 గత 20 రోజులు నెల కింద కన్నా రేట్ల కంటే ఒక 20,000, 25,000 తగ్గించి వద్దాను ఇప్పుడు రేట్లు అయితేనే. మీకు ఏమన్నా తేడా పడాలని వస్తే మేము హామీ ఉంటాం. గుడ్ల మైకి, రొమ్ముకి, బొల్లికి హామీ ఉంటాను మేము. మీకు ఏ ఇబ్బంది అన్నా 20 రోజులు గ్యారంటీ ఇస్తామన్నా మేము. 20 రోజులు గ్యారంటీ ఇస్తాం. పాలు అవ్వకపోయినా మారుస్తాం. మీకు అనుకున్న పాలు 3 పూటలు తీసుకొని, పాడి గేదె ఉంటే 3 పూటలు తీసుకొని తోకెళ్ళొచ్చు అన్న. సూడి గేదెకి, మైకి, రొమ్ముకి, ఏదైనా బొల్లికి హామీ ఉంటాను మేము. మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అన్ని మంచిగా చూసుకొని కొనుక్కోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే గేదె మాత్రం 25,000, 20,000 తగ్గిద్దన్న. గత నెల కంటే ఇప్పుడు నెల రోజుల కంటే ఇది కూడా murra జాతి అన్న. ఇది మీరు గేదెలు 5 గేదెల కంట పైన కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. 5,000 కింద కొనుక్కుంటే మీకు డీజిల్ మీద మేము ఇస్తామన్నా. మీ ఏరియా మా గురించి మడిచి ఇచ్చి పంపుతాం. మీకు దింపినాక మడిచి ఉంటాడు కూడా. మీకు ఎటువంటి ఇబ్బంది ఏముండదన్న. గేదెలు ఇది కూడా చూపించి ఈ లైన్. ఇది పాడి గేదె అన్న. ఇది ప్రస్తుతానికి 6 అవుతుందండి. ఇది murra జాతి అన్న. ఇది ఒకటికి 6 అవుతుందండి ఇప్పుడు. ఇది ఇవి కూడా చూపిస్తాను.
murra పట్టలు అన్న, రెండు ఈత పట్టలు.
ముర్రా బట్టలు చూపించి మొత్తం గేదెలు చూపించారు.
మీకు ఏ విషయంలో కూడా మీకు ఇబ్బంది లేకుండా మీకు గేదెలు 20,000 తగ్గించిన జరిగింది. మీకు డైరెక్ట్గా వస్తే మీకు తగ్గింపోద్దన్న రేటు కూడా. మీకు జాతులు కూడా మంచి గేదెలు. ఇప్పుడు ఏదో ఇప్పుడు 15 గేదెలు ఉన్నాయి ఇప్పుడు.
చూడన్న బర్రెలు చూడన్నా, రెండేది పట్టలన్న ఇవి మంచి క్వాలిటీ. హై
ఏబీ సైజు క్వాలిటీ అన్న గేదెలు. అల్లండి ఏబీ సైజు క్వాలిటీ గేదెలు కూడా murra జాతి అన్న గేదెలు. అయ్యి జాతులు పెట్టుకుని అన్న గేదె murra జాతులు గేదెలు కూడా ఉన్నాయి. ఇలా చూడు, పక్కన వెనకు క్వాలిటీ అన్న గేదెలు ఏబీ సైజు రకాలు murra జాతి రకాలు కూడా ఉన్నాయి.
ఎదరు.
జాతులు పెట్టుకుని murra జాతి అన్న గేదెలు ఏబీ సైజు సైజు కూడా చూడన్నా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.